Audio Jungle.
PRAJAA TV Telugu news కి స్వాగతం.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యోగా యోగాంధ్ర మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు జరుగుతుంది. అందులో భాగంగా మన నంద్యాల జిల్లాలో పిలిగ్రిమ్ టూరిస్ట్ ప్లేస్లో శ్రీశైలం, మహానంది, బెలూం కేవ్స్లో సెలెక్ట్ చేయడం జరిగింది. శ్రీశైలం, మహానంది జరిగాయి. రేపు పదమూడవ తేదీ బెలూం గుహలో వెయ్యి మందితో మన యోగాంధ్ర జరపబోతున్నాము. ఇందులో కొలిమిగుండ్ల యొక్క ఉద్యోగస్తులు, ప్రజలు అందరూ కూడా పార్టిసిపేట్ కావాలని, ఉదయం పూట మార్నింగ్ సెవెన్ నుంచి ఎయిట్ వరకు విద్యార్థిని విద్యార్థులు, తర్వాత ఈ సిమెంట్ ఫ్యాక్టరీస్ స్టాఫ్, మిగతా ఉద్యోగస్తులు అందరూ కూడా మరియు అవుకు మండలం నుంచి కూడా కొద్దిగా పార్టిసిపేట్ అవుతారు. వెయ్యి మంది తగ్గ తగ్గకుండా బెలూం కేవ్స్లో పదమూడవ తేదీ ఉదయం పూట ఏడు నుంచి ఎనిమిది వరకు యోగాంధ్ర జరపబోతున్నాము. దీన్ని అందరూ కొలిమిగుండ్ల ప్రజలు, ఉద్యోగస్తులు అందరూ కూడా సక్సెస్ చేయాల్సిందిగా కోరుతున్నాను.